బ్రేకింగ్లో చూస్తూ ఉన్నాం. మూడో రోజు కూడా కస్టడీ విచారణ కొనసాగుతోంది ఐబొమ్మ రవిది. ప్రస్తుతానికి కోర్టులో ప్రవేశపెట్టనున్నారు పోలీసులు ఈ కస్టడీ విచారణ అనంతరం. ఇక ఈరోజు మూడో రోజు కస్టడీ విచారణకు ఐబొమ్మ రవి సిద్ధంగా ఉన్నారు. ఇవాల్టితో ఐబొమ్మ రవి కస్టడీ విచారణ ముగుస్తుంది. ఇక పైరసీ కేసులో సాంకేతిక వివరాలు అంటే టెక్నికల్ ఎవిడెన్స్తో పాటు దేశ విదేశాల్లో ఏజెంట్లు, ఉద్యోగుల వివరాలపై కూడా ఆరా తీశారు. ఇక విచారణలో భాగంగా 6 ఏళ్లుగా పోలీసులు పట్టుకోకపోవడంతోనే నెట్వర్క్ను విస్తరించానని చెబుతూ ఉన్నాడు. అలాగే పోలీసుల ఎదుట ప్రస్తుతానికి ఐబొమ్మ రవి పశ్చాత్తాపడుతున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతూ వస్తోంది. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో మా కరస్పాండెంట్ రత్నకుమార్ అందిస్తారు. రత్న, ఏం జరుగుతోంది? ఇవాల్టి కస్టడీ విచారణతో విచారణ అనేది ముగుస్తుందా? What next?
రెండోసారి 3 రోజుల పాటు కస్టడీ విచారణకు తీసుకున్నారు ఐబొమ్మ రవిని. 3 రోజుల పాటు కస్టడీ విచారణకు తీసుకున్న తర్వాత 2 రోజులు విచారించి వాళ్ళ మూడో రోజు మరొకసారి కస్టడీ విచారణ చేయబోతున్నారు. ఈ వాళ్ళతో కస్టడీ విచారణ అనేది ముగియబోతోంది. ఇప్పటి వరకు మొదటిసారి కస్టడీ విచారణలో కొన్ని కీలక విషయాలను తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు రెండోసారి కస్టడీకి తీసుకున్నప్పుడు కూడా మరికొన్ని కీలక విషయాలను ఈ యొక్క ఐబొమ్మ నిర్వహణకు సంబంధించి ఐబొమ్మ రవి దగ్గర నుంచి రాబట్టేటువంటి ప్రయత్నం చేశారు. అయితే మొదట్లో ఈ యొక్క అంశాలకు సంబంధించి అంటే ఐబొమ్మ నెట్వర్క్ అనేదాన్ని ఎలా విస్తరించాడు, అసలు దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, తనకు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది అనే విషయాల మీద పోలీసులు ప్రశ్నించినప్పుడు ఏమాత్రం సరైనటువంటి సమాధానాలు చెప్పని రవి ఎలాగైనా ఈ కేసు నుంచి బయటపడతాను అనే ధీమాతోనే పోలీసులు ఎదుట నోరు విప్పలేదు. కానీ ఈ 3 రోజుల పాటు కస్టడీ విచారణలో కొన్ని కీలక విషయాలు పోలీసులు ఎదుట అంగీకరించినట్లు తెలుస్తోంది. తాను కేవలం పోలీసులకు పట్టుబడను ఇక అన్న ఉద్దేశంతోనే నెట్వర్క్ ను ఇంతలా విస్తరించాను. పైగా ఎప్పుడైతే డొమైన్లను ఇన్ఫోటెక్ పేరుతో డొమైన్ ను కొనుగోలు చేసిన తర్వాత దాన్ని విస్తరించేందుకు దేశ విదేశాల నుంచి ఆపరేషన్స్ అనేవి చేయడం జరిగింది. ముఖ్యంగా కరేబియన్ దీవుల్లో అక్కడ పౌరసత్వం తీసుకోవడం జరిగింది. మరోవైపు ఫ్రాన్స్ కు సంబంధించి కావచ్చు, అలాగే ఆమ్స్టర్డామ్ కు సంబంధించి వివిధ దేశాల్లో కూర్చొని అక్కడ ఐపీ అడ్రస్ చేంజ్ చేస్తూ తను యొక్క నెట్వర్క్ ను విస్తరించిన విషయాన్ని పోలీసులు ఎదుట ఒప్పుకున్నారు. ఇక తను చేసినటువంటి తప్పుకు సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు ఎదుట పశ్చాత్తాపడ్డాడు అనేటువంటి విషయం కూడా తెలుస్తుంది. పైరసీ గుట్టు బయటపడిన విదేశీ పౌరసత్వం ఉండటంతో తప్పించుకోవచ్చన్న ధీమాతో తాను ఉన్న విషయాన్ని పోలీసుల కస్టడీ విచారణలో తాను అంగీకరించాడు. ఇక జైలు నుంచి బయటకు వచ్చాక పైరసీ వైపు వెళ్లను అని పోలీసులను ప్రాధేయపడినట్లు తెలుస్తోంది. తను చేసినటువంటి తప్పుకు చింతిస్తున్నాను, ఇంకా ఎటువంటి పనులు చేయను అనే విషయాన్ని కూడా పోలీసులు తను ఒప్పుకున్నాడు అనే విషయం మనకు సమాచారం అందుతున్నప్పటికీ కూడా ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఏది ఏమైనా రెండు సార్లు జరిగినటువంటి కస్టడీ విచారణలో పోలీసులు అనుకున్న మేర సమాచారం అనేది ఐబొమ్మ రవి నుంచి కూడా రాబట్టలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు కంటెంట్ షేరింగ్ అనేది చాలా కీలకంగా మారింది. ఒకవైపున ఐబొమ్మ క్లోజ్ అయినప్పటికీ కూడా మూవీ రూల్స్ తో వాళ్ళకున్నటువంటి సత్సంబంధాలు అనేవి వెలుగులోకి వచ్చాయి. ఎందుకంటే ఐబొమ్మ క్లోజ్ అయిన వెంటనే మూవీ రూల్స్ లో ఈ మధ్య కాలంలో రిలీజ్ అయినటువంటి సినిమాలు వరుసగా అన్ని సినిమాలు అక్కడ ప్రత్యక్షమయ్యే వరకు వీళ్ళకు ఒకరికొకరికి ఉన్నటువంటి సంబంధాల విషయం అనేది బయటకు వచ్చింది. అయితే ఈ డొంకను కదిలించడంలో పోలీసులు కాస్త విఫలమయ్యారు కస్టడీ విచారణలో కూడా అనేది ప్రస్తుతం మనకు అందున్నటువంటి వార్త. ఏది ఏమైనప్పటికీ కొంతమేర సమాచారాన్ని రాబట్టడం జరిగింది. ప్రాథమికంగా 20 కోట్ల రూపాయల ఆదాయం మాత్రమే తనకు ఉందనే విషయం పోలీసులు భావించినప్పటికీ కూడా తన ఆస్తులు చిట్టా చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇటు కూకట్పల్లిలోని రెయిన్బో విస్టాలో ఒక ఫ్లాట్ ను ఐడెంటిఫై చేశారు. అలాగే వైజాగ్ లో కొన్ని ఆస్తులను కూడా ఐడెంటిఫై చేసి అంటే కొన్ని కోట్ల మేర ఆస్తులు అనేవి కూడగట్టాడు ఈ ఐబొమ్మ నిర్వహణతో అనే విషయాన్ని పోలీసుల యొక్క విచారణలో, కస్టడీ విచారణలో తెలుసుకున్నారు. అలాగే ఐబొమ్మ నెట్వర్క్ కు సంబంధించినటువంటి కొన్ని కీలక మూలాలను సంపాదించి ఆ మూలాల ద్వారానే ఐబొమ్మ నెట్వర్క్ మొత్తాన్ని కూడా పూర్తిగా మరలా ఫ్యూచర్ లో రాకుండా చేసేందుకు కూడా పోలీసులు కొంత సమాచారాన్ని అయితే అతని దగ్గర నుంచి రాబట్టినట్లు తెలుస్తుంది. ఇక ఇవాళతో కస్టడీ ముగియబోతుంది కాబట్టి సాయంత్రం వరకు మరికొంత సమాచారం తెలుసుకొని ఆ తర్వాత పోలీసులు తనని కోర్టులో హాజరుపరిచిన తర్వాత చంచల్గూడ జైలుకు తరలించబోతున్నారు.
Okay, thank you.